మంది దృష్టిలో అన్నం మానేయడం ఉపవాసం. అది ఉపవాసం కాదు, అశనము. నువ్వు ఒక జన్మలో వేరొకరికి పెట్టలేదు కనుక ఈ జన్మలో తినక దరిద్రం అనుభవిస్తున్నావు. కడుపు నిండా తినేస్తే కన్ను పడిపోతుంది కాబట్టి కన్ను పడిపోనంత సాత్వికమైన పదార్థం శరీరం నిలబడడానికి కావలసినంత ఈశ్వరానుగ్రహంగా తిని ఆ ఓపికతో శరీరం అద్యంకులకి ఇది ధర్మ సాధనం కాబట్టి భగవదారాధనం చెయ్యడం ఉపవాసము. ఉప అంటే సమీపమునందు, వసి అంటే నివసించుట, ఈశ్వరుని గుణముల యందు తాను మునుక వేయుట. ఒళ్ళు ఊగిపోతున్నా, ఒంటి నిండా షుగరున్నా, అలా ఉండకరా చచ్చిపోతావని డాక్టర్ చెప్పినా భగవంతుడి పేరు చెప్పి తినకపోవడం పెద్ద సర్టిఫికెట్ అయిపోయింది. అది దరిద్రం అనుభవించుట. అలా చెయ్యడం కలిసి రాదు కూడా. అటువంటి ఉపవాసములు చెయ్యను కూడదు, అటువంటి ఉపవాసములను ప్రోత్సహించను కూడదు. అంటే నా ఉద్దేశం నవకాయ పిండి వంటలతో భోజనాలు చేయమని కాదు. సాత్వికమైన పదార్థం పాలు పళ్ళు లాంటివి పుచ్చుకోవచ్చు, సాత్వికమైన పదార్థం తినచ్చు. ఈ శరీరాన్ని నిలబెట్టుకుని కడుపు నిండా తినమని కాదు, ఎంత తింటే శరీరం నిలబడుతుందో అంత తిని శరీరాన్ని నిలబెట్టుకోవాలి. వాడు నిజంగా ఉపవాసం చేసినవాడు. ఇవాళ ఉపవాసం అంటే వీడు కాడు ఉపవాసి, అన్నం మానేసిన వాడు ఉపవాసి. ఇలా తయారైంది ప్రపంచం. ఎంత చెప్పినా ఉపవాసం తలకెక్కదు. ఇలాంటి భ్రష్టమైనటువంటి ఆచారాలు దేశంలో వ్యాప్తమైపోతున్నాయి. రామాయణం చూపించింది ఉపవాసం చేయడం ఎలాగో కూడా.
ఇవాళ కొంతమంది గ్రహించాలి, ముఖ్యంగా మహిళామణులకి నమస్కారం పెట్టి చెబుతున్నా, విపరీత ఉపవాసాలు చేస్తున్నారు కొంతమంది భక్తి పేరు మీద. నా కోరిక తీరే వరకు నేను అన్నం మానేస్తా. ఎవరి మీద అమ్మా ఈ పంతం? ఎవరి మీద? నీ మీద నువ్వు పంతం పెట్టుకుంటున్నావు తల్లి, అనవసరంగా నీ ఆరోగ్యం నువ్వు పాడు చేసుకుంటున్నావు. అన్నం మానేస్తే దేవుడు కరుణిస్తాడా మన పిచ్చి? కానీ మనం అన్నం తినాలనే కోరుకుంటాడు ఆయన. నాకేదో జరిగింది, నాకు ఇష్టమైన మనిషి ఎవరో పోయారు, కొడుకో కూతురో ఎవరైనా సరే, వారికి తీపి అంటే ఇష్టం, నేను తీపి మానేస్తా. ఇంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. నువ్వు తీపి మానేసినా నీ కొడుకు కూతురు తిరిగి రారు. వారు ఏదో ఫలానా రోజు పోయారు కాబట్టి ఆ రోజు నేను అన్నం మానేస్తా, అనవసరమైన విషయం అది. అసలు ఆ విషయమే మర్చిపోవాలి. ఎవరైనా పోయారంటే ఆ విషయం మర్చిపోవాలి. ఏడాదికోసారి వారికి చేయవలసింది ఏదో చేయడమే అంతే. అవన్నీ గుర్తుపెట్టుకోవడం, వారి స్మృత్యర్థం ఏదో నేను త్యాగం చేశానన్నా, ఇవన్నీ అహంకారాలు తప్పితే అభిరుచులు కావు. ఏం మానక్కర్లేదు దాని గురించి. అసలు మనస్సు మీద దృష్టి పెట్టరు ఈ పెద్ద మనుషులు. అది మానేసాం ఇది మానేసాం అంటారు, కానీ మన మనస్సు ఎలా పనిచేస్తుంది? మన మనసులో వంకరకాంక్షలన్నీ అలాగే ఉన్నాయి, వీళ్ళందరూ పోయినా సరే ఆ కాంక్షల మీద దృష్టి పెట్టాలి. ఇంత జరిగాక ఇంకా మనకి ఇవన్నీ దేనికి ఇక్కడ మనం వదిలేద్దాం. మన షోకులు మన కాంక్షలు మనం అలాగే పెట్టుకుని ఉప్పు మానేసా పప్పు మానేసా అంటే ఎవరికిది? అంచేది భేజే ధర్మం అనాతురక. యజ్ఞాలు యాగాలు ఉపవాసాలు తీర్థాలు ఆయన చేసేవేవో చేశాడు. ఆయన అనారోగ్యానికి పాలవకుండా చేశాడు. అనాతురక అంటే వ్యాధి రాకుండా చేశాడు, విపరీతంగా చేయలేదు.
అగృధ్నుకు ఆదదే స్వార్థం, అర్ధపురుషార్థం, డబ్బు సంపాదించాడు, కానీ పిసినుగొట్టువాడు కాకుండా లోభి కాకుండా సంపాదించాడు. నాకే కావాలి నాకే రావాలి అనుకోలేదు. చివరికి కామపురుషార్థాన్ని కూడా సేవించాడు. అసక్త సుఖమన్వభూత్, తాను సక్తత చెందకుండానే సుఖాన్ని అనుభవించాడు. అంటే కామసౌఖ్యాలు కూడా దంపతులు అనుభవించవచ్చు. దాని దూరికే లీనమైపోయి అదే దైవం అన్నట్టుగా అదే జీవిత లక్ష్యం అన్నట్టుగా ప్రవర్తించొద్దు. అదొక ధార్మిక ప్రక్రియ, అదొక కార్మిక ప్రక్రియ, అదొక మార్మిక ప్రక్రియ.
బృహదారణ్యకోపనిషత్తులో ఉపవాస రహస్యం చూశాను. ఓయ్ బాబోయ్, అంటే నేరుగా ఉపవాసం అని చెప్పలేదు కానీ ఆ విషయం చూసే బాబు ఉపవాసంలో రహస్యం ఇదా అనుకుని వెంటనే ఎక్కడ చెబుదామా ఎక్కడ చెబుదామా నాకు అదే తాపత్రయం. వెంటనే ఈవేళ ఈ వేదిక దొరికింది, హాయిగా చెబుతాను ఉపవాస రహస్యం. ఉద్దాలకుడు అనే ముని శ్వేతకేతు అనేటువంటి తన కుమారుడికి ఉపదేశం చేస్తాడు. నాన్నగారు పరబ్రహ్మ అంటే ఏమిటి, ఎక్కడ ఉందని అడుగుతాడు. వెంటనే తండ్రి చెప్పడండి, చెప్పేవాళ్ళు కాదు, అలా చెప్పకూడదు. గైడ్లు పెట్టేసి వన్ వర్డ్ ఆన్సర్ చెప్పేసి ఇంకా చేస్తే వాడు ఆలోచించడు. ఇంకా తండ్రి చెప్పడు. వెంటనే అంటాడు, నువ్వేమనుకుంటున్నావు అంటాడు. పరమాత్మ అంటే నువ్వేమనుకుంటున్నావు అంటే వెంటనే అంటాడు, అన్నం పరబ్రహ్మస్వరూపం అని చూశానండి, అన్నమే పరబ్రహ్మస్వరూపం అంటే అవును, అన్నం పరబ్రహ్మస్వరూపం, అన్నం బ్రహ్మేతి తద్విజిజ్ఞాసస్వ తద్బ్రహ్మేతి అంటాడు. అవును, అన్నమే పరబ్రహ్మస్వరూపం, దాని గురించి ఆలోచించు, తర్కించు, నాకు చెప్పు ఏ విషయం అంటాడు. వెంటనే ఆ కుర్రాడు వెళ్ళి ఓ 4-5 రోజులు రోజుకి మళ్ళీ వచ్చి, నాన్నగారు అన్నం పరబ్రహ్మస్వరూపం అంటే నా మనస్సు అంగీకరించట్లేదండి, ఎందుకంటే పరమాత్మ అంటే అది కదలదు, మెదలదు, దానికి నశించదు, ఏ దశలోనూ మారదు అంటున్నారు కదా. అన్నం గంటలో మారిపోతుందండి, ఇంకో గంట ఉంచితే పురుగులు పడుతున్నాయండి, చీమలు చేరుతున్నాయండి, మెతుకులు గట్టిపడిపోతున్నాయండి, నీళ్లు పోస్తే నీరు గారిపోతుందండి. ఇన్ని మార్పులు చెందేది పరబ్రహ్మ పదార్థం ఎందుకు అవుతుందండి? అన్నం పట్ల గౌరవం కలగడం కోసం అన్నం పరబ్రహ్మస్వరూపం అని ఉంటారు తప్ప అన్నం పరమాత్మ కాదండి. అంటే అవునయ్యా బాగా చెప్పావు అంటాడు. తండ్రి చెప్పడు, జవాబు చెప్పడు. మరి ఏమనుకుంటున్నావు అంటాడు. ప్రాణం బ్రహ్మేతి విజానాత్ అంటాడు. ప్రాణమే బ్రహ్మస్వరూపం అని నాకు అనిపిస్తోందండి అంటే తద్విజిజ్ఞాసస్వ ప్రాణం బ్రహ్మేతి తద్విజిజ్ఞాసస్వ అంటాడు. అవును నిజమే, ప్రాణమే బ్రహ్మ, నువ్వు ఉపాసన చేయంటాడు. చెప్పడండి. ఈ ప్రక్రియలో భాగంగా కొడుకు చేత ఏం చేయిస్తాడు అంటే, నువ్వు 10 రోజులు అన్నం తినడం మానై అంటాడు. ఇంట్లో భార్యకు కూడా వాడికి అన్నం పెట్టకు అని చెబుతాడు తండ్రి కొడుక్కి. అంత మమకార రహితంగా ఉండేది ఆ రోజుల్లో విద్యా విధానం కానీ, కుటుంబాల్లో పిల్లల్ని పెంచడం కానీ.
అన్నం పెట్టకు అని మళ్ళీ చెబుతాడు. నీళ్లు తాగడం మానకంటాడు. అన్నం మానేయి, నీళ్లు తాగు, నీకు ఎప్పుడు తాగాలనిపిస్తే తాగు, మరి ఎక్కువ తాకు కానీ తాగు, ఎన్నిసార్లైనా తాగు, కొద్ది కొద్దిగా తాగు, అన్నం తినకు అంటాడు. తల్లి అనుకుంటుంది అప్పటికి అన్నం తినకపోతే ప్రాణం పోతుంది, నీవేం కంగారు పడక, నీకేనా కొడుకు నాకు కాదా, నీకేనా నాకు కాదా, నాకు ఉందిగా ప్రేమ, వాడు ప్రాణం పోయే పని నేను ఎందుకు చెబుతా, అన్నం తినకరా అబ్బాయి, నీళ్లు తాగమంటాడు. 10 రోజుల పాటు ఆ అబ్బాయి అన్నం మానేసి కేవలం నీళ్లే తాగుతాడు, ఉట్టి నీళ్ళు. బతికే ఉంటాడు, హాయిగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు, కానీ నీరసంగా ఉన్నాడు, బాగా నీరసంగా ఉన్నాడు. అప్పుడు వచ్చాక తండ్రి విచిత్రంగా అంటాడు, సరే అన్నం తినలేదు కదా, అభ్యాసం చేసావు కదా, ఒక్కసారి 10 రోజుల క్రితం నేను చెప్పినటువంటి పనస, వేదంలో పనస ఇప్పుడు చెప్పమంటాడు. పనస అంటే పంచాశత్ అంటే 50, పంచాశత్ 50 పదాలు కలిగిన సంహిత భాగాన్ని పంచాశత్ అంటారు సంస్కృతంలో. అది తెలుగులో పన్నాస పనస అయింది. కొన్ని పనసలు కలిపితే ఒక అధ్యాయం అనువాకం అంటారు, కొన్ని అనువాకాలు కలిపితే ఒక సంహిత అంటారు. అందుకని పనస అది అప్పగించమంటాడు. కుర్రాడు అప్పగించలేకపోతాడు, నీరసం వల్ల కాదు, ఓపిక లేక కాదు, ప్రాణం లేక కాదు, గుర్తు రావట్లేదు, గుర్తు రావట్లేదు. నాన్నగారు ఆగిపోయిందండి, గుర్తు రావట్లేదండి, ఆగిపోయిందండి, గుర్తు రావట్లేదండి. అప్పుడు చెబుతాడు ప్రాక్టికల్ విద్యా విధానం ప్రయోగాత్మకంగా, అబ్బాయి అన్నాన్ని బట్టే ప్రాణం, ప్రాణాన్ని బట్టే మనస్సు ఏర్పడతాయ్యా, అన్నం మానేస్తే మనస్సు క్షీణిస్తుందయ్యా, మనస్సులో ఉన్న జ్ఞాపకాలన్నీ పోతాయ్యా, అందుకని నీకు నేను చెప్పిన వేద భాగం గుర్తు రావడం లేదు, అన్నం మానేస్తే జరిగేది అది అంట. ఇది భారతీయ విద్యా విధానంలో ప్రయోగాత్మకంగా ప్రాక్టికల్గా చెప్పడం. అన్నం మానేస్తే మరుపు వస్తుంది, జ్ఞాపక శక్తి నశిస్తుంది. అందుకే విద్యార్థులు శుభ్రంగా తినాలి, 3 పూట్లా తినాలి, 3 పూట్లా తినాలి. ఇదివరకు ఎవడైనా చదువుకోకుండా తిని తిరుగుతూ ఉంటే ముప్పొద్దులా తిని తిరుగుతున్నాడు అనేవారు, 2 పొద్దుల అనేవారు కాదు, ముప్పొద్దుల. ఖచ్చితంగా 20 ఏళ్ళు దాటే వరకు ఆడ మొగ అందరూ కూడా పొద్దున్న తినాలి, మధ్యాహ్నం తినాలి, సాయంత్రం తినాలి, ముప్పొద్దులా తినాల్సిందే. ఇప్పుడు అది మానేశారు పూర్తిగా. విద్యార్థులు అన్నమే తినరు సరిగ్గా. ఇదివరకు చేతులతో తినేవారు, తర్వాత వేళ్లతో తిన్నారు, ఇప్పుడు గోళ్లతో తింటున్నారు. కొద్దిగా తింటే లావైపోతామేమో, తింటే లావైపోతామేమో, తినకపోతే ప్రాణమే పోతుందమ్మా. ఇంకెక్కడి నుంచి వస్తుంది ఓపిక? పైగా విద్యార్థులు అందరూ కూడా పాలు, పెరుగు, వెన్న, నెయ్యి శుభ్రంగా వేసుకోవాలి. నేతి గిన్నె దగ్గర పెట్టుకుని ప్రతి విద్యార్థి PhD పూర్తయ్యే వరకు, 1వ తరగతి నుంచి MA వరకు ప్రతి విద్యార్థి నేతి గిన్నె దగ్గర పెట్టుకుని పప్పులో ఒక గరిటి, కూరలో ఒక గరిటి, పచ్చళ్ళలో ఒక గరిటి, ఒక్క మజ్జిగలోకి తప్ప అన్నింట్లోనూ తలో గరిటి వేసుకుని చూడండి, ప్రతి వ్యక్తి నాలాగే సహస్రావధాని అవుతాడు, అనుమానం లేదు.
నాకు ఇప్పుడు 59 ఏళ్ల వయస్సు. ఖచ్చితంగా పప్పులో ఒక గరిటి, కూరలో ఒక గరిటి, పచ్చళ్ళలో వీలైతే 2 గరిటలు, ఆవకాయలో మళ్ళీ నూనె మొత్తం వేయాల్సిందే. ఏం అనుమానం లేదు, నేనేం లావుగా లేని చూసుకోండి, చాలా స్లిమ్గా ఉన్నాను. నాకు నడవడానికి ఇబ్బంది లేదు, పరిగెట్టడానికి ఇబ్బంది లేదు, దూకడానికి ఇబ్బంది లేదు. నాకు అవసరమైన పనులకు నాకు శరీరం నాకు సహకరిస్తుంది. నేను 2-3 అంతస్తుల వరకు లిఫ్ట్ వాడను. ఎక్కడానికి మెట్లే, దిగడానికి మెట్లే, లిఫ్ట్ వాడను. 3 అంతస్తులు దాటితే వాడతాను. పై 1వ అంతస్తు కూడా నొక్కడమే కూర్చుని. ఇక్కడ ఏం చేస్తావు? ఎక్కక 4 మెట్లు ఎక్కలేవు, ఎందుకు నొక్కుతావు అసలు? 1వ అంతస్తు పైకి ఎక్కలేవా? బద్ధకం కాకపోతే. ఉంది కదా, ఉంది కదా అని వాడతావమ్మా, నీకు అవసరమా కదా? ఉందిగా ఏమిటా దరిద్రపు మాట? ఉందిగా, చాలా ఉంటాయి. ఆకాశం ఉంది వాడుకో, ఆకాశం వాడతావా? ఆకాశం ఉంది వాడుకో. ఇవి ఇంత పైకి ఎక్కుతావా? ఉంది కదా అని వాడడం ఏంటండి? మనకు అవసరమైతే వాడాలి, లేకపోతే వదిలేయాలి. ఇదేం ఆలోచన? వేదాంతాన్ని నిత్య జీవితంలో అనుసరించాలంటే ఈ ఆలోచనలో ముందు మార్పు రావాలి. ఉంది కదా అని వాడడం ఏంటి? ఉన్నా సరే వాడడం, మనకు అవసరం లేదు. అవసరం లేని దాన్ని వాడు. అప్పుడు ఉండడం కూడా అనవసరమైన అర్థమవుతుంది. ఈ శరీరం కూడా అనేక రకాల పనికి రాకుండా పోయినప్పుడు ఇది కూడా అనవసరమైన అర్థమవుతుంది. అప్పుడు ఖచ్చితంగా మృత్యువుకి సిద్ధంగా ఉంటాం, భయపడే సమస్య లేదు. అనవసరమే కదా, అవసరం లేదు కదా, ఇంకెందుకు ఈ శరీరం వదిలేద్దాం. అంతేకాని ఉంది కదా అని దీన్ని కొబ్బరి నూనె రాసి గేదెని గడ్డెట్టు తోమినట్టు రోజు తోమి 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 పొద్దున్నో సబ్బు, మధ్యాహ్నమో సబ్బు, 70 ఏళ్ళు వచ్చినా సరే 3 సబ్బులతో తోముతూ ఉంటే శరీరం మీద మమకారం పెరగదా? మృత్యు వస్తుందనే భయంతో ముందే గుండెపోటు రాదా? 70 ఏళ్ళు దాటాకైనా ఏ క్షణమైనా శరీరం విడిచిపెట్టడానికి మనం సిద్ధంగా లేకపోతే ఇంకా వేదాంతం ఏమిటండి? ఇంకా అప్పుడు ఇంకా పెంచుకుంటూ కూర్చుంటావా? ఇది తాపత్రయం. అందుకని ఖచ్చితంగా ఋషి చెప్పాడు, అన్నం మానేస్తే జ్ఞాపకాలు ఉండవు. అందుకే ఉపవాసం పెట్టారు మనకి. ఎందుకో తెలుసు, ఉపవాసం చేస్తే పాపాలు పోతాయని చెప్తారు చూడండి. పోతాయి. ఎలా పోతాయంటే, నువ్వు అన్నం మానేసినందుకు దేవుడు సంతోషించి, పాపం వాడు అన్నం మానేసి ఏడుస్తున్నాడు, వాడు పాపాలన్నీ రద్దు చేయి. ఇటువంటి పథకాలు ఉండవమ్మా, దరిద్రపు మాటలు. ఇటువంటి పథకాలు ఎక్కడ ఉండవు. నువ్వు అన్నం మానేస్తే దేవుడికి ఏమిటి ఉపయోగం? దేవుడు పైగా తల్లి, దేవుడు అంటే కనకదుర్గాదేవి తల్లి కదా. అమ్మ ఎప్పుడు పిల్లలు అన్నం తినాలని కోరుకుంటుంది కానీ అన్నం మానేయాలని కోరుకోదు కదండి. దేవుడి కోసం అన్నం మానేయడం ఏంటి? నేను నిరాహార దీక్ష లేకపోతే నిమ్మకాయ రసమా? బయట నిరాహార దీక్షలు చేస్తే ఎందుకని ఎవరో వస్తారు, పట్టించుకుంటారు, కాస్త రోడ్డు మీద చేస్తాడు కదా. వాడు ఇంట్లో చేసుకోవచ్చుగా, రోడ్డు మీద ఎందుకు చేస్తాడు? నలుగురు రావాలి, చూడాలి, ఉపన్యాసాలు ఇవ్వాలి, పేపర్లో పడాలి, ఎవరో నాయకుడు రావాలి, నిమ్మకాయ రసం ఇయ్యాలి, తర్వాత వెనకాలేమో మొత్తం 200 కోట్లు ఇయ్యాలి. ఇక మానేరు అబ్బాయి, అప్పుడు మానేస్తాడు. నిమ్మకాయ రసం వల్ల లేదు, మా నిమ్మకాయ రసం వల్ల మాలా వెనకాల 2 కోట్లు ఇచ్చారు, మానేశాడు. అది చెప్పడు పైకి. నిమ్మకాయ రసం ఒకటి మనకు కనిపిస్తుంది పత్రికలో, నిమ్మరసం తాగి విరమించారు, లేదు 2 కోట్లు తీసుకుని విరమించారు, మాకు తెలుసు. అది రాయరు కదా మరి, ఎందుకంటే రాయకుండా పత్రికల వారికి కొంత ఇస్తారు, అందులో రాయకండి అని ఇస్తారు, వీళ్ళు రాయరు, వాళ్ళకి నిమ్మరసమే.
ఇదే ప్రపంచంలో జరుగుతున్న మాయ. ఎందుకు ఈ నాటకం? నేను బయట నిరాహార దీక్ష చేస్తే ప్రభుత్వాన్నో మరొకరినో మరొకరినో బెదిరించడానికి. మన ఉపవాసాలు కూడా నిరాహార దీక్షలోను కూడా దేవుణ్ణి బెదిరిస్తామా? దేవుడికి నువ్వు ఒక్కడవే కొడుకువా? కుక్క నక్క గాడిద సమస్తం దైవ సంతానమే కదండి. అన్ని కోట్ల జీవులన్నీ తింటున్నప్పుడు ఈ పనికి మాలిన వాడు ఒకడు తినకపోతే దేవుడు వచ్చి వీడు కోరిక తీరుస్తాడా? ఏం పని? కానీ ఉపవాసం వల్ల పాపాలు ఎందుకు పోతాయి అంటే, పాపాలు పుణ్యాలు ఏ రూపంలో మన మెదడులో ఉంటాయో తెలుసుకుంటే ఎలా పోతాయో తెలుస్తుంది. పాపం పుణ్యం ఏదైనా సరే మనం చేసిన ప్రతి పని కూడా ఒక జ్ఞాపకం రూపంలో మన మనస్సులో నిక్షిప్తమై ఉంది, ఇంకెక్కడా లేదు. దానికో లోకం, దానికో రికార్డు, దానికో అధికారి ఎక్కడా ఉండరు. మనకి విషయం తెలియడం కోసం యమధర్మరాజని, చిత్రగుప్తుడని, నరకలోకమని విషయం చెబుతారు. ఆ నరకం, ఆ యమధర్మరాజు, ఆ చిత్రగుప్తుడు అన్నీ మన శరీరంలోనే మన మనస్సులోనే ఉన్నారు. ఎలా ఉన్నారో 2 నిమిషాల్లో చెబితే ప్రత్యక్షంగా చూపిస్తా. యమధర్మరాజు కనపడతాడు, భయపడకండి. అన్నీ మన మనస్సులోనే ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నారు. యమధర్మరాజు ఉన్నాడు, చిత్రగుప్తుడు ఉన్నాడు, లెక్క రాసే ఉంది, కానీ మన మనస్సులోనే ఉన్నాయి. ఎవడి శరీరంలో వాడుకో యముడున్నాడు, ఎవడి శరీరంలో వాడుకో చిత్రగుప్తుడు ఉన్నాడు, ఎవడి శరీరంలో వాడుకో రికార్డు ఉంది. లేకపోతే ఇన్ని కోట్ల జీవుల పాపాలు పుణ్యాలు రాసి పెట్టడం ఎవరికీ సాధ్యం కాదండి. ఎలా రాస్తారండి ఎవరైనా? రోజు కొన్ని కోట్ల దోమలు చీమలు చచ్చిపోతున్నాయండి, వాటి రికార్డు అంతా రాసి పెడతారండి ఎవరైనా? సాధ్యమా? పాపం పుణ్యం ఎప్పుడు ఎలా ఉంటాయంటే, ఈ ఆలోచన ముందు మనస్సులో ఆలోచన, ఆలోచన మీరు కళ్ళు మూసుకుని ఆలోచించినప్పుడు గమనించండి, మాటలు నడుస్తూ ఉంటాయి, నోట మాట రాలేదు, మాటలు నడుస్తూ ఉంటాయి, వాక్యాలు మన శ్లోకాలు మనస్సులో చదువుకుంటే వాక్యాలు నడుస్తున్నాయి. ఎలా నడుస్తున్నాయండి? ప్రాణవాయువుతో కలిసి నడుస్తున్నాయి. గమనించండి, సైన్స్, హిందూ ధర్మం పూర్తిగా శాస్త్రీయ విజ్ఞానం, ఇది గుడ్డి మతం కాదండి, శాస్త్రీయ విజ్ఞానం. ఇది ప్రాణవాయువుతో కలిసి ఉంటుంది ఎప్పుడు మనస్సు. జ్ఞాపకాలన్నీ ఆలోచనలన్నీ అక్షరాల రూపంలో వాక్కుల రూపంలో ఉంటాయి. అవి ప్రాణవాయువుతో కలిసి ప్రయాణిస్తూ ఉంటాయి. అందుకని సరిగ్గా ప్రాణవాయువు బట్టే ప్రాణం నుంచే మనస్సు ఏర్పడింది. మనస్సులోనే పుణ్యపాపాలన్నీ జ్ఞాపకాల రూపంలో ఉంటాయి. కాబట్టే మనిషి అప్పుడప్పుడు నేను ఎంత పుణ్యం చేశానో అయినా నాకు ఇది వచ్చింది అంటాడు. ఈ పుణ్యం చేశాను అనే జ్ఞాపకం మర్చిపోతే నీకు ఈ దుఃఖం రాకుండా ఉంటుంది. దుఃఖం రాగానే అన్నీ మంచి పనులే చేసాం, అన్నీ మంచి పనులే చేసాం, ఏమిటో ఇలా వచ్చింది అంటాడు. ఆ మంచి పని వేరు, ఈ చేసిన దానికి వచ్చింది వేరు, ఈ లెక్క వేరా ఆ లెక్క వేరా, ఏ సంచికి ఆ సంచి. ఈ జ్ఞాపకాల రూపంలో పుణ్యపాపాలు ఉంటాయి. అందుకే పుణ్యపాపాలు లెక్కలు రాసేవాడిని ఏమంటారండి? చిత్రగుప్తుడు అంటారు. మీరు గమనించండి, అది పొరపాటు మాట. అసలు పేరు చిత్తగుప్తుడు, చిత్తంలో గుప్తంగా ఉండే జ్ఞాపకం, అది అర్థం.
అక్కడ కావాలనే మన ఋషులు సంస్కృత పదాలు ఎప్పుడు కూడా తిరకాసుగా పెడతారు. అందరికీ తెలవడం మంచిది కాదు, కంగారు పడతారని. చిత్రగుప్తుడు అంటారు, లేదు చిత్తగుప్తుడు. కావాలంటే లెక్క మనకి నక్షత్రాల్లో ఉత్తర హస్త చిత్త అనే చిత్తా నక్షత్రం ఉంటుంది. అందరూ జ్యోతిష్శాస్త్రం తెలిసిన వాళ్ళు సహా వేద పండితులు సహా చిత్తా నక్షత్రం చిత్తా నక్షత్రం అంటారు. ఎలా కుదురుతుందండి? చిత్త అనే నక్షత్రం ఉందండి ఎక్కడైనా? చిత్ర అనే నక్షత్రం, దాని కింద రావత్తు ఉండాలి, తావత్తు ఉండదండి ఎక్కడ. ఎందుకంటే ఆ చిత్రా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటుంది కాబట్టి చైత్రమాసం ఏర్పడింది. విశాఖ నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే వైశాఖ మాసం ఏర్పడింది. ఇప్పుడు జ్యేష్ఠ మాసం, మొన్న పూర్ణిమ నాడు మీరు రాత్రి 11:00కైనా జ్యేష్ఠ నక్షత్రం వచ్చింది కాబట్టి జ్యేష్ఠ మాసం ఏర్పడింది. అంత శాస్త్రీయంగా పంచాంగం ఉన్నప్పుడు చైత్రమాసం ఎప్పుడు ఏర్పడుతుంది? చిత్రా నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే ఏర్పడుతుంది కదా. చిత్ర శబ్దం నుంచి చైత్రం వస్తుంది కానీ చిత్త అనే శబ్దం నుంచి చైత్రం వస్తుందా? చిత్త శబ్దం నుంచి వచ్చి ఉంటే చైత్రం రావద్దు, చైత్తం అని తాకింద తావత్తు రావాలి. రావత్తు ఎందుకు వచ్చింది? అసలు ఆ నక్షత్రం పేరు చిత్ర. చిత్రా నక్షత్రాన్ని పొరపాటున మనం చిత్తా నక్షత్రం అంటున్నట్టే చిత్తగుప్తుడిని చిత్రగుప్తుడు అంటున్నాం. ఈ ఇది అక్కడ సరిపోయింది లెక్క. అంతేకాదు ఆయన చిత్రగుప్తుడు అన్నా కూడా పర్వాలేదు. అలా చెప్పడంలో ఒక ఉద్దేశం ఉంది. మన మనస్సులో అన్నీ చిత్రాల రూపంలో గుప్తంగా ఉంటాయి. చిత్రం అంటే బొమ్మ. ప్రతి జ్ఞాపకం బొమ్మ రూపంలో ఉంటుంది, అక్షరాల రూపంలో ఉండదు. అక్షరాల రూపంలో ఉండదు, బొమ్మ రూపంలో ఉంటుంది. అందుకే ఆ జ్ఞాపకాలన్నీ మనం పడుకున్నప్పుడు ప్రాణవాయువు ద్వారా 72,000 నాడుల్లో ఉండే వాసనలన్నీ బయటకు వచ్చి బొమ్మలవుతాయి. కలలో బొమ్మలవుతాయి. అందులో మన బొమ్మ కూడా ఒకటి. ఎన్నో బొమ్మలు కనపడతాయి, చెట్ల బొమ్మలు, దేవుడు బొమ్మలు, ఆడాళ్ళ బొమ్మలు, మొగాళ్ళ బొమ్మలు, అన్నీ బొమ్మలే. అదో పెద్ద బొమ్మలాట. కలంటే బొమ్మలాట, అన్నీ నువ్వే ఆడుకుంటున్నావు, ఎవరికీ తెలియదు. ఈ జ్ఞాపకాలన్నీ బొమ్మల రూపం ధరిస్తాయి కాబట్టి ఆయన్ని చిత్రగుప్తుడు అన్నారు. ఇప్పుడు ఉపవాసం చేస్తే పాపాలు ఎందుకు పోతాయంటే అన్నం మానేస్తే మనస్సు క్షీణిస్తుంది కాబట్టి, మనస్సులో జ్ఞాపకాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి కాబట్టి, చేసిన పాపాలు జ్ఞాపక రూపంలో ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం మర్చిపోతాం, పోతాయి. ఉపవాసం వల్ల పాపాలు ఖచ్చితంగా పోతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంటే ఉపవాసాలు నియమాలు అన్నీ చేయాల్సిందే. దానికేలా తలంటూ స్నానం చేయమంటే చేయవలసిందే, స్నానం చేయమంటే చేయవలసిందే. పుణ్యతిథుల నాడు పుట్టినరోజు నాడు చేయాలి. అలా కూడా చేయకపోతే రోజు చేయం మనం ఇంకా. అందుకని ఉపవాసాలు చేసేది ఆవిడ కృపభజింప 90 ఏళ్ల వయస్సులో కూడా ఉపవాసాలు చేసేది. అవన్నీ జ్ఞాపకాల రూపంలో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు యమధర్మరాజు ఎక్కడున్నాడండి? చిత్రగుప్తుడు మన మనస్సులో ఉంటే చిత్రగుప్తుడికి ఇద్దరు భటులు ఉంటారండి. విచిత్రంగా గరుడ పురాణంలో చెబుతారు. ఆయనకి సమాచారం ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా. ఇప్పుడు స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు, SHO అంటే CI గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కదా. ఏదైనా కేసు వస్తే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తాడు? తను వెళ్ళడు. తను పెడితే అలాగే స్టేషన్ ఎవడు చూస్తాడు? కానిస్టేబుల్ని పిలుస్తాడు, లేకపోతే ఎస్ఐని పిలుస్తాడు. ఎస్ఐని పిలిచి నువ్వు వెళ్ళు కనుక్కో అంటాడు. ఎస్ఐ ఏం చేస్తాడో కింద కానిస్టేబుల్ని చూస్తాడు, ఒకరికొకళ్ళు లోకువ, వెళ్ళరా అంటాడు. ఆ కానిస్టేబుల్ అందరికీ లోకువ. అందులో కూడా హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు? ఇంకో బెడ్ కానిస్టేబుల్ని పిలుస్తాడు, నువ్వు వెళ్ళరా అంటాడు. ఎవడు కొత్తగా జూనియర్గా చేరాడో వాడు ఎడతాడు.
కింద వాళ్ళు సమాచారం తెచ్చిస్తే అప్పుడు సిఐ గారు ఆ నేరస్తుడిని ఎవరన్నా పిలిపిస్తాడు, ఏమయ్యా నీ సంగతి ఏమిటాడు, అంతే కదా. అలాగే చిత్రగుప్తుడికి సమాచారం తెచ్చిచ్చే భటులు ఎవరో తెలుసా? ఉచ్ఛ్వాస నిశ్వాస, వాళ్ళ పేర్లు గరుడ పురాణంలో ఉంటుంది ఈ విషయం. ఉచ్ఛ్వాస నిశ్వాస అంటే ఎవరండి? మనం పైకి పీల్చే గాలి ఉచ్ఛ్వాస, వదిలిపెట్టే గాలి నిశ్వాస. అంటే ప్రాణవాయువుకు తెలియకుండా మనం ఏ పని చేయలేము. అందుకని మనం చేసిన పనులన్నీ జ్ఞాపకాల రూపంలో మన మనస్సులోనే ఉన్నాయి. ఆ ఉపవాసం చేస్తే అన్నం తినకపోతే మనస్సు క్షీణిస్తుంది, జ్ఞాపకాలు తగ్గుతాయి. అందుకని మన పాపాలు కూడా మనం మర్చిపోతాం. పాపం కానీ పుణ్యం కానీ మర్చిపోతే మళ్ళీ అనుభవించాల్సిన అవసరం లేదు. అందుకే పుణ్యము చెప్పకూడదు, పాపము చెప్పకూడదు. గంభీరంగా నోరు మూసుకుని కూర్చుని నమశివాయ నమశివాయ అంటూ ఉండాలి. మనం పుణ్యాలు చెప్పేస్తాం, పాపాలన్నీ లోపలెట్టి పెట్టుకుంటాం. చెప్పడం వల్ల పుణ్యాలు పోయాయి, చెప్పకపోవడం వల్ల పాపాలు మిగిలాయి. అందుకే దౌర్భాగ్యపు జీవితం అవుతుంది. చెప్పడం వల్ల అవన్నీ పోయాయి బయటికి, చెప్పకపోవడం వల్ల ఇవి మిగిలి. ఎందుకంటే పాపం చెబితే మన గౌరవం తగ్గిపోతుంది కదా, అందుకని పాపం చెప్పం మనం, పుణ్యాలన్నీ చెబుతాం మనం. పుణ్యాలన్నీ పోయాయి. చెబితే పాపం పోతుంది అంటారు, చేసిన పాపం చెబితే పోతుంది, చేసిన పుణ్యమేనా అంతే, చెబితే పోతుంది, చెప్పకూడదు. కానీ అన్నీ చెప్పేస్తాం. వేదిక మీద బయోడేటా చదివారు ఇందాక, నా గురించిన గొప్పవన్నీ చెప్పారు. ధారణ బ్రహ్మరాక్షసుడు అన్నారు, 300 అవధానాలు చేశాడు అన్నారు, సహస్రావధానం అన్నారు, అదన్నారు ఇదన్నారు. ఒకటి చెప్పలేదు వాళ్ళు. నేను 10th class ఒకసారి ఫెయిల్ అయ్యాను, ఆ విషయం చెప్పలేదు. ఆ పాపం నేను చెబితే పోతుంది. ఇంత మేధావిగా 300 అవధానాలు, 10 శతావధానాలు, 1 సహస్రావధానం, 1000 పద్యాలు ఏకదాటి ధారణ చేసి 18 పుస్తకాలు రాసి ఇంత చేసి మీరంతా గౌరవించి ఇంతమంది ఏ మనిషి కోసం వచ్చారో ఆ మనిషి 10వ తరగతి ఒకసారి తప్పాడు. దయచేసి నమ్మండి, ఇది పరమసత్యం. అంచేత పిల్లలు ఎవరైనా పరీక్షలో తప్పినా, తక్కువ మార్కులు వచ్చినా, తెలివితేటలు చూపించకపోయినా చవటాన తిట్టకండి, అవమానించకండి. వాళ్లే చాలా వృద్ధిలోకి వస్తారమ్మా, ప్రోత్సహించండి, ప్రోత్సహించండి. మా నాన్నగారు నన్ను తిట్టలేదు 10th class పైగా అప్పట్లో 10 70లో అప్పుడు పద్ధతి ఏమిటంటే అన్నీ రాయాలి, ఒక సబ్జెక్టు కుదరదండి. నాకు ఒక సబ్జెక్టులో ఒక మార్కే తక్కువ వచ్చింది, మిగిలినవన్నీ పాస్ అయ్యాను నేను. ఒక మార్కే, ఒక సబ్జెక్టులో ఒక్క మార్కే. ఎంత బాధపడ్డానో నిజంగా, ఒక్క మార్క్ వచ్చుంటే అయిపోయేదే అనుకున్నాను. చాలా బాధపడ్డాను, నిరాశ, నిస్పృహ. అప్పట్లో సీలింగ్ ఫ్యాన్ లేవు, అందుకని ఆత్మహత్య చేసుకోలేదు. ఎలా చేసుకోవాలో తెలియలే, కరెంటే లేదు మా ఊళ్ళో, అందుకని ఆత్మహత్య విధానం తెలియదు. సీలింగ్ ఫ్యాన్ ఉంటే వెళ్ళిపోయి. మా నాన్నగారు పిలిచి, కంగారు పడకరా అబ్బాయి, రెండోసారి చదవరా, నీకు ఇప్పుడు అన్నీ కలిపితే 250 మార్కులు కూడా రాలేదమ్మా, నువ్వు పాస్ అయితే థర్డ్ క్లాసులో పాస్ అయ్యేవాడివి, ఈసారి చదువమ్మా, ఖచ్చితంగా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడు అవుతావు, ఎందుకంటే అన్ని సబ్జెక్టులు బాగా నలిగే కదమ్మా, నా మాట విను, నన్ను ప్రోత్సహించారమ్మా. ఆ తండ్రి దయ వల్ల నేను 10వ తరగతి మళ్ళీ సంవత్సరం 400 మార్కులు తెచ్చుకున్నాను.
అది ప్రోత్సహించే విధానం. అప్పట్లో నాకు వచ్చిన మార్కులు పశ్చిమ గోదావరి జిల్లాలో 2వ స్థానమో 3వ స్థానమో అని ఏకంగా ఊరేగింపు కూడా చేసేసారు నన్ను బట్టి. మరి ఒకసారి పరీక్షలో దెబ్బతిన్నవాడిని ఊరేగింపు కూడా తీసుకెళ్లారే. ఓడినవాడే గెలుస్తాడు, కంగారు పడక్కల. ఓటమి అంటే విజయానికి వేసుకున్న ఒక మెట్టు, అంతేగాని అది వైఫల్యం కాదు. విజయానికి వేసుకున్న మెట్టు అది. ఓటమి అనే మెట్లు ఎక్కితేనే మనం విజయాన్ని చేరుకోగలం. ఓడకుండా ఎవరూ గెలవరండి. నేనెప్పుడు గెలిచా, నేనెప్పుడు గెలిచా అంటే అనేక రకాల పరిస్థితుల వల్ల గెలిచాడు, వాడు గెలిచానని చెబుతున్నాడు. అక్కడ గెలవడానికి కారణమైన పేర్లు చెప్పట్లా కావాలనే, ఇది అహంకారం. అందుకని మనస్సులో ఉండేటువంటి జ్ఞాపకాలన్నీ ఇలా ఉంటే అప్పుడు వాటిని పాలించేది ఎవరండి? యమధర్మరాజే కదా. యమో వైవస్వతో రాజా యయేష హృది స్థితక అంటాడు మహాభారతం శాంతి పర్వం వ్యాఖ్యానాల్లో. శాంతి పర్వంలో ఉంటుంది అన్నమాట. యమో వైవస్వతో రాజా ఎస్స ఏష హృది స్థితక. ఈ యముడు వైవస్వతుడు అని మీరు అనుకుంటున్న వాళ్ళు జీవుల గుండెల్లోనే ఉన్నాడయ్యా, ఎక్కడా లేడు అన్నాడు. ఆయన భటులే ఉచ్ఛ్వాస నిశ్వాస. ఆ భటులు చిత్రగుప్తుడికి సమాచారం అందిస్తారు. ఆయన మొత్తం లెక్కలు రాస్తాడు, ఆ ప్రకారం అనుభవిస్తారంటే మొత్తం ప్రక్రియ మన శరీరంలో జరుగుతోంది. ఇప్పుడు దాన్ని మార్చుకోవడం మన వల్ల అవుతుందండి, దేవుణ్ణి ఆశ్రయించాల్సిన పనేం లేదు, మన వల్లే అవుతుంది. ఆ లోపల ఉన్న దైవశక్తిని ఆశ్రయిస్తే చాలు, మనలో లేకుండా దైవశక్తి ఎక్కడ బయట ఎక్కడ లేదు, ప్రత్యేకంగా మనలోనే ఉంది. అందుకనే ఉపవాసములు చేసి కృప భజింప అన్నాను మా అమ్మగారి ప్రార్థనలో. ఈ ఉపవాసాలు ఏ దైవం కోసం ఏ దయ కోసం చేస్తున్నావో కానీ ముందు నీ ఆరోగ్యం మాత్రం బాగుందమ్మా అన్న. మనం ఉపవాసాలు కూడా చేయాలి, మరీ ఎప్పుడు ఎక్కువ చేయకూడదు. సోమవారం ఉపవాసం చేసామంటే మంగళవారం ఖచ్చితంగా పొద్దున్న 11 దాటకుండా తినేయాలి, అది లెక్క. సోమవారం ఉపవాసం ఎంత పుణ్యమో మంగళవారం తినకపోతే అంత పాపం అని చెప్పారు. ఏకాదశి ఉపవాసం పుణ్యం అని చెప్పారు, అది మళ్ళీ ద్వాదశి నాడు తినకపోతే మహాపాపం అని చెప్పారు. ఎందుకన్నారు? చచ్చిపోతారు లేతే. ఈ పిచ్చి మనుషులు ఎలాంటి వాళ్ళంటే ఏకాదశి ద్వాదశి మన్నాడు ఏదో బాబాగారికి మొక్కుకోవడం, ఈలో బుధవారం గురువారం బాబాగారు, శుక్రవారం అమ్మవారు వచ్చేస్తారు వరుసగా దేవతలు అందరూ. ఇక మొత్తం ఆదివారం టపా కట్టేస్తుంది. మనకి ఈ పిచ్చి నమ్మకాలు వదులుకోవాలి. మరి గురువారం బాబావారికి ఇష్టం కాబట్టి ఆ రోజు మానేద్దాం, శుక్రవారం అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ రోజు మానేద్దాం. అందరి దేవతల కోసం అన్నం మానేసేస్తే వాళ్ళు ఎందుకు సంతోషిస్తారండి? ఒకరోజు ఉపవాసం చేశామంటే రెండో రోజు 11 గంటలు దాటకుండా ఖచ్చితంగా అన్నం తినాలి, లేకపోతే ప్రాణమే పోతుంది, ప్రాణమే పోతుంది.